మన దగ్గర జెండా పండుగలు ఇంకా సర్కారు అధికారిక పేరంటాలైతే జెండా ఎగిరేసి రాష్ట్ర గీతంతో పాటు జనగణమన అనే పాటలు పాడుతుంటారు. ఇది చాలా దిక్కుల్లో జరుగుతుంది కూడా. అయితే ఈ కాడ నుంచి గవే కాదు, బళ్ళె ప్రార్థనప్పుడు పాడే ఇంకో పాట కూడా పాడాలి అని అంటుంది సెంటర్ సర్కారు. మరి గా పాట ఏంది, సర్కారు ఏమంటుందో ఒక్కసారి అరుచుకుని వద్దాం భారీ.
సెంటర్ సర్కార్ గొప్ప నిర్ణయం చేసింది కదా. జాతీయ గేయం వందే మాతరాన్ని ఒక్క బళ్ళు చాలేటప్పుడే కాదు, జెండా పండుగలప్పుడు సర్కారు మీటింగ్లప్పుడు సుతా వాడాలి. చాలా దిక్కుల ఒక్క జనగణమన వాడే ఒడిపిస్తారు. అట్లా కాకుండా దానికంటే మొదలు వందే మాతరం వాడాలి, అదిగిన ఇయాల్టి సంధి అమలు చేయాలి అని ఆర్డర్ వేసిందట. మరి ఉన్నట్లుండి గీ ముచ్చట ఎందుకు వచ్చిందయ్యా అని అంటే, వందే మాతరం గేయం వచ్చి నూట యాభై ఏండ్లు అయిన సందర్భంగా సెంట్రల్ సర్కారు వాళ్ళు వార్షికోత్సవాలను చేస్తురట. అందుకే ఆ గేయాన్ని ముంగటేసుకొని దాని పుట్టు పూర్వోత్తరాలు చూసి ఈ నిర్ణయం చేసిర్రు. అయితే బంకించంద్ర చటర్జీ రాసిన ఈ వందే మాతర గేయం సరిగ్గా వాడాలంటే మూడు నిమిషాల పది సెకండ్లు పడుతుందట. కానీ అందాజ ఎనభై ఎనిమిది ఏళ్ల కింద అప్పటి చేయిపాటి సర్కారు వాళ్ళు ఇండ్లకెంచి నాలుగు చరణాలను బీకేసింది అంటారు. అది సుత కొన్ని కారణాలు సాకుతోనట. అట్లా చానొద్దుల సంధి ఆరిట్ల నాలుగు బొంగ రెండు చరణాలతోనే పాడుకుంటూ వస్తున్నారు జనాలు. సీన్ కట్ చేస్తే అంత బాగా రాసిన ఈ పాటలకెంచి నాలుగు చరణాలు ఎందుకు లేపేశారు అని కన్నరు చేసిన సర్కారు వాళ్ళు పీకేసిన నాలుగు చరణాలు మళ్ళా కలపాలే, మొత్తం ఆరు చరణాల పాట ఉండాల్సిందే అని ఆర్డర్ చేసిర్రు. అంతేకాదు, ఈ వందే మాతరం పాడేటప్పుడు ఎవరైనా డిస్టర్బ్ చేసినా దానికి ఇల్లు వేయకపోయినా చట్ట ప్రకారం మూడేళ్లు జైలు పెడతామని కింద రూల్ తెచ్చిరట. కాబట్టి వందే మాతరాన్ని బల్లకే పరిమితం చేయొద్దు. రాష్ట్రపతి, గవర్నరు, లెఫ్టినెంట్ గవర్నర్ హాజరుపడే అన్ని కార్యాలతో పాటు సెంటర్ ఇంకా స్టేట్ సర్కార్ జరుపుకునే అన్ని అధికారిక పేరంటాలలో తప్పనిసరి వాడాలి అని చెప్తుర్రు. మొత్తానికి జనాలకు తెలియనిగా నాలుగు చరణాలు కలుపుడు, జనగణమన కంటే ముందే వాడాలని చెప్పుడు చూస్తుంటే వందే మాతరం ఇంకొన్ని వందలేళ్ల పాటు చల్లగా ఉంటది పో అని అనుకుంటారు ఈ ముచ్చట చూసిన జనాలు.